సైలెంట్లో పెట్టుకుంటే మేలేమో, ఎవరైనా అర్జెంట్ ఫోన్ చేస్తే మనం ఏం చేయాలి, అంతే కదా.
దా గురుగారు.
శివరాం మిత్రులకు, పత్రికా మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక నమస్కారాలు.
శివరాం.
రేపు కాక మర్నాడు అంటే 15వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటలకు హరిత హోటల్లో చట్టం అందరికీ సమానమేనా అనే అంశం మీద ఒక సదస్సు సమావేశం నిర్వహిస్తాం. దీనికి వామపక్ష ప్రజాతంత్ర సంఘాలు నిర్వహణ చేస్తున్నాయి. హైదరాబాద్ నుంచి ప్రముఖ ప్రొఫెసర్, పౌర హక్కుల నేత ప్రొఫెసర్ జి హరగోపాల్ గారు ఇచ్చేస్తున్నారు. దేశంలో చట్టబద్ధ పాలన ఎలా సాగుతుంది, చట్టం రూపొందించేటప్పుడు అమలు పరిచేటప్పుడు ఎలాంటి వివక్ష తేడా లేకుండా అమలు జరుగుతుందా, ప్రజాస్వామ్య విలువలైనటువంటి సమానత్వం అనేటటువంటిది చట్టాల్ని అమలు పరిచేటప్పుడు అనుసరిస్తున్నారా, ఏ విధంగా వర్తమాన స్థితి ఉంది, ప్రజాస్వామ్యం ఆశయాలకు అనుగుణంగా మరి ఈరోజు పౌరులు తమ స్వేచ్ఛ స్వాతంత్రాలని వినియోగించుకోగలుగుతున్నారా అనేటటువంటి విషయాల్ని వివరించడానికి హైదరాబాద్ నుంచి ప్రొఫెసర్ హరగోపాల్ గారు ప్రత్యేకంగా వస్తున్నారు. మరి దీనికి రావాల్సిందిగా, ఈ సదస్సుకు హాజరై దీన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, యువకులు, విద్యార్థులు, సమాజంలోని అన్ని వర్గాల వారికి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి దీనికి ఇక్కడ ఇచ్చేసినటువంటి సిపిఐ, సిపిఎం, ట్రేడ్ యూనియన్ నాయకులు, సిఐటియు, ఏఐటియుసి, అలాగే పౌర హక్కుల సంఘం, రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ, వీళ్ళందరూ కూడా మరి తమ మద్దతు తెలుపుతున్నారు. వాళ్ళ అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై సదస్సును విజయవంతం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే చట్టం అందరికీ సమానం అనేది కొత్త పదం కొత్తగా తీసుకొని వచ్చారు. అంటే ఏం చెప్పబోతున్నారు సదస్సు ద్వారా?
సమానం అనలే, సమానమేనా?
ప్రొఫెసర్ సాయిబాబా స్మృతిలో ఈ సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. ప్రొఫెసర్ సాయిబాబా గారే ఒక సజీవ ఉదాహరణ, ఆయన ఉదంతమే. ఆయన 90% వికలాంగుడైనప్పటికీ కూడా మరి ఆయనను నిర్ధారణ కానటువంటి నేరం ఆరోపించి 10 సంవత్సరాలు కనీసం బెయిల్ కూడా నోచుకోకుండా తల్లి చనిపోతే ఆమెను చూడడానికి కూడా అవకాశం ఇవ్వకుండా మరి చట్టం ఎంత కర్కశంగా వ్యవహరించింది అనేటటువంటిది మీకు అందరికీ తెలుసు. మరి అలాంటప్పుడు నిరుపేదలు, ఆదివాసీలు, మరి చట్టం పట్ల ఏమాత్రం అవగాహన లేనటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ ఏ విధంగా వస్తుంది, పేదలకు సాధులకు న్యాయం నిజంగా ఆచరణలో అమలు జరుగుతుందా లేదా అనేటటువంటి విషయాలను చెప్పడానికి ఈ సదస్సు పెట్టారు. అంటే పౌర హక్కులు అందరికీ రక్షింపబడుతున్నాయా అనేటటువంటిది బెయిల్ ఇవ్వడంలో కానీ, విచారణ జరపడంలో కానీ, వేగవంతంగా ఒక విచారణను చేయడం కానీ, మరి దీన్ని చేసి చట్టాలు చేసేటటువంటి కార్యనిర్వాహక వర్గం కావచ్చు, అమలుపరిచేటటువంటి చట్టాలు చేసేటటువంటి పార్లమెంటు కావచ్చు, తర్వాత వాటిని అమలుపరిచేటటువంటి కార్యనిర్వాహక వర్గం కావచ్చు, దీన్ని అంతటినీ భరోసా ఇస్తూ పర్యవేక్షించాల్సినటువంటి న్యాయ వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ చట్టంతో ముడిపడి ఉన్న విషయాలు. వీటన్నిటిని కూడా సమగ్రంగా విశదీకరించి పౌరులను ఈ పౌర హక్కుల పట్ల, అలాగే వాళ్లకు జీవన విధానానికి చట్టాన్ని అమలుపరిచి ప్రజల సంక్షేమాన్ని ఏ విధంగా సాధించుకోవాలా అనే దాని గురించి అవగాహన, చైతన్యం కలిగించడానికే ఇక్కడికి ప్రొఫెసర్ అమరోపాధ్యాయులు వస్తారు.